Hola everyone, అందరికీ నమస్తే. నేను మీ Mani. Welcome back to our channel MRK's world. ఇవాల్టి వీడియోలో French toast చూద్దామండి. ఇవి పిల్లలు చాలా ఇష్టపడతారు, ఎందుకంటే దీని ఫ్లేవర్ కానీ టేస్ట్ కానీ చాలా అంటే చాలా బాగుంటుంది. ఫ్రెంచ్ టోస్ట్ని ప్రిపేర్ చేసుకోవటం ఒక లెవెల్ అంటే, దీనిపైన మేపుల్ సిరప్ని డ్రిజిల్ చేసుకుంటూ తింటే అది వేరే లెవెల్. సో లేట్ చేయకుండా let's start. ఈ ఫ్రెంచ్ టోస్ట్ని తయారు చేయడానికి ముందుగా మనం ఇలా దల్సర్గా ఉన్న bread స్లైసెస్ని తీసుకోవాలండి. ఇక్కడ చూసారా, ఈ మాత్రం దల్సర్గా ఉండాలి bread స్లైసెస్ అన్నవి. ఇప్పుడు bread స్లైసెస్ని డిప్ చేయటానికి వీలుగా ఉండేలాంటి బౌల్ ఒకటి తీసుకొని ఇందులో ఒక 2 ఎగ్స్ తీసుకొని వీటిని బాగా బీట్ చేయాలండి. ఇలా ఈ 2 ఎగ్స్ని విస్కర్తోని బాగా బీట్ చేసుకున్నాక ఇప్పుడు ఇందులో ఒక పావు కప్ వరకు పాలు, అలానే ఒక 3 టేబుల్ స్పూన్ వరకు ఫ్రెష్ క్రీమ్ని వేసుకోవాలండి. అయితే ఇక్కడ కంప్లీట్గా పాలతోనైనా చేయొచ్చు, లేదంటే కంప్లీట్గా క్రీమ్తోనైనా చేయొచ్చండి. నేను ఇక్కడ మిక్స్డ్ కాంబినేషన్లో పాలని క్రీమ్ని కలిపి యూస్ చేస్తున్నాను. ఇప్పుడు వీటిని బాగా కలిసేలాగా మిక్స్ చేశాక ఇప్పుడు ఇందులో ఒక 3 టేబుల్ స్పూన్స్ వరకు షుగర్ని వేసుకుంటున్నానండి. అలానే ఇక్కడ గ్రౌండ్ సిన్నమన్ అని ఉంది కదా, ఇది ఒక హాఫ్ టీ స్పూన్ వరకు ఇందులో వేసుకుంటున్నానండి. ఇలా గ్రౌండ్ సిన్నమన్ వేసి చేసిన ఫ్రెంచ్ టోస్ట్కి వేయకుండా చేసిన దానికి చాలా డిఫరెన్స్ ఉంటుందండి. అలానే చిటికెడు సాల్ట్, ఒక హాఫ్ టీ స్పూన్ వరకు వెనిలా ఎసెన్స్. ఇక్కడ నేను ప్యూర్ వెనిలా ఎక్స్ట్రాక్ట్ని యూస్ చేస్తున్నానండి. ఫ్లేవర్ అయితే చాలా బాగా యాడ్ అవుతుంది. ఇప్పుడు ఇవన్నీ బాగా కలిసేలాగా మిక్స్ చేసుకొని ఇప్పుడు ఈ బ్యాటర్ని మనం పక్కన పెట్టుకుందామండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక తవా పెట్టుకొని ఇది కాస్త వేడెక్కాక ఒక టేబుల్ స్పూన్ వరకు బటర్ వేసి బటర్ని కాస్త కరగనివ్వాలండి. ఈ బటర్ ఇలా కరుగుతుంది కదా, సో ఈలోగా మనం bread స్లైసెస్ ఉన్నాయి కదండి, ఒక 2 bread స్లైసెస్ని తీసుకొని ఈ బ్యాటర్లో ఇలా రెండు వైపులా bread స్లైసెస్ని డిప్ చేసుకొని ఈ bread స్లైసెస్ని ఇప్పుడు ఈ ప్యాన్ మీద పెట్టి టోస్ట్ చేసుకోవాలి. ఇలా bread స్లైసెస్ని టోస్ట్ చేసేటప్పుడు ఫ్లేమ్ని హైలో కాకుండా మీడియం టు లో మధ్యన పెట్టి టోస్ట్ చేసుకోవడం చాలా బెటర్ అనిపిస్తుందండి. ఇన్ కేస్ హైలో పెట్టి టోస్ట్ చేసాము అనుకోండి, త్వరగా అవుటర్ పార్ట్ అంతా వేగిపోతుంది, లోపల మాత్రం ఇంకా బ్యాటర్ పచ్చిదనం అంటూ ఉండిపోతుంది. సో మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టి అవసరమైతే ఇంకాస్త బటర్ని ఈ bread స్లైసెస్ చుట్టూరా వేసి టోస్ట్ చేసుకొని ఇలా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు రెండు వైపులా టోస్ట్ చేసి తీసేసుకోవటమేనండి. ఈ bread స్లైసెస్ అనేవి మంచి గోల్డెన్ కలర్ వస్తుంది కదా, సో ఇప్పుడు ఇవి పక్కకు తీసేసుకొని మిగతా bread స్లైసెస్తో కూడా ఇలానే టోస్ట్ చేసేసుకొని సర్వ్ చేసుకోవాలండి. ఇట్లాంటి French toast recipes ఉన్నాయి అంటే వీటిని వేడివేడిగా ఉండేటప్పుడు సర్వ్ చేసుకొని తింటేనే కరెక్ట్గా ఎంజాయ్ చేయగలుగుతామండి ఆ ఫ్లేవర్ అన్నది. సో ఇలా రెడీ చేసుకున్న ఈ French toast పైన ఇట్లా మేపుల్ సిరప్తో డ్రిజిల్ చేసుకొని తింటే కనుక చాలా బాగుంటుంది. ఇన్ కేస్ మేపుల్ సిరప్ లేదు అని అంటే హనీతోనైనా సరే సర్వ్ చేసుకోవచ్చు.
బట్ మేపుల్ సిరప్ అయితే మాత్రం నా వరకు కరెక్ట్ కాంబినేషన్. ఈ రెసిపీని మార్నింగ్ పిల్లలకి బ్రేక్ఫాస్ట్గా కానీ లేదు అంటే ఈవినింగ్ టైం స్నాక్స్గా కానీ తయారు చేసి పెట్టేయచ్చు. ఇది చాలా క్విక్గా అయిపోతుందండి అండ్ అంతే యమ్మీగా కూడా ఉంటుంది. నచ్చితే కనుక మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. Thanks for watching. Please to like, share, comment and subscribe for more videos.